ఎప్పుడు ప్రారంభించిండ్రు కేటీఆర్ గారితోని, మరి పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఏ తీరుగా ఒత్తిడి తీసుకొచ్చిండ్రు, వారితో పాటు మన రాజన్న ఏ తీరుగా తీసుకొచ్చిండు, ఎన్ని నిధులు తీసుకొచ్చిండు అన్న విషయం మీ అందరికి కూడా నాకన్నా ఎక్కువ తెలుసు. ఆ రోజు ఇనే ఇనాగ్రేషన్ అప్పుడు, ఫౌండేషన్ స్టోన్ అప్పుడు నేను కూడా ఇక్కడ రావడం జరిగింది. నాకు ధర్మసాగర్, అదేవిధంగా వేలేరు కానీ గన్పూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక గ్రామాలలో చాలా అనుబంధం ఉన్నది. అది ఉద్యమ సమయంలో పల్లె పల్లె తిరుగుతున్నటువంటి సందర్భంలో మరి ఆ రోజు రాజన్న కాంగ్రెస్ శాసనసభ్యులు ఉండే నా తెలంగాణ దగ అయిపోతుంది, నేను ఇవి చూసుకొని కాంగ్రెస్ పార్టీలు ఉండలేనని చెప్పి మరి ఆ రోజు రాజన్న రాజీనామా చేసి తెలంగాణ ఉద్యమంలో మరి పాల్గొనడే కాకుండా తన పదవి కూడా రాజీనామా చేస్తే అప్పుడు జరిగినటువంటి ఉప ఎన్నికల్లో మీరందరూ కూడా కేసీఆర్ గారిని మరి మొదలు చూసి తెలంగాణ ఉద్యమకారునిగా మరి రాజన్న రాజీనామా చేసి గెలిపించాలని ఏ తీరుగైతే ఆ స్ఫూర్తిదాయకంగా ఉత్సాహంగా ఉన్నారో అదే స్ఫూర్తి, అదే ఆనందం, అదే పట్టుదల గులాబీ శ్రేణులు కనబడుతుంది అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఆ రోజు రాజన్న తెలంగాణ కోసం రాజీనామా చేస్తే కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి వస్తే ఈరోజు మీ అందరి కష్టాన్ని రంగరించి కేసీఆర్ గారి ముఖం చూసి, కేటీఆర్ గారు చేసిన అభివృద్ధి చూసి, పల్లా రాజేశ్వర రెడ్డి గారు సహకరిస్తున్న చూసి ఒక ద్రోహిని గెలిపిస్తే ఈ రోజు ఆ ద్రోహి ఏ పార్టీలో ఉన్నా మీ అందరికి కూడా తెలుసు. పాపం అనిపిస్తుంది. విలేకరులు ఇక్కడ ఉన్నటువంటి విలేకరులు అడుగుతున్నారు, నాయన నువ్వు ఏ పార్టీలో ఉన్నావు అంటే చెప్పలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. త్యాగాలకు కేర్ ఆఫ్ రాజన్న అయితే అవకాశవాద రాజకీయాలకు కేర్ ఆఫ్ ఎవరో మీ అందరికి కూడా తెలుసు అన్న సంగతి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రైతుల కోసము రాజన్న పాదయాత్ర చేస్తే ఈరోజు బిడ్డను ఎంపీ చేయాలని చెప్పి అవకాశ రాజకీయాలకు తెరలేపినటువంటి వ్యక్తి ఎవరో మీ అందరికి కూడా తెలుసు. ఆ గొప్ప వ్యక్తి ఎవరో డెబ్బై మూడు ఏళ్ల వయసులో ఉండి ఇటువంటి దొంగ పని, నీచమైన లంగ పని చేసిన వ్యక్తి ఎవరో నాకన్నా ఎక్కువ మీ అందరికి కూడా తెలుసు. నేను రాంగ రాంగ వస్తున్న సందర్భంలో కొంతమంది రైతులను కలిసినాను, మీ నియోజకవర్గం సంబంధించిన రైతులను కలిసినాను. అందులో సూరయ్య, మల్లె అనేటోళ్ళు మరి మా మిత్రులందరినీ కూడా కలిసి వచ్చినాం. సమస్యలు ఎట్లున్నాయంటే యూరియా దొరుకుతలేవంటున్నారు, కరెంట్ సరిగా వస్తలే అంటున్నారు, పొలాలన్నీ ఎండిపోతున్నాయి అంటున్నారు. మరి ఈరోజు మీకు ఎవరు కావాలంటే మరొక్కసారి వాళ్ళు ఖచ్చితంగా అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారే కావాలని చెప్పి ప్రతి ఒక్కరి మనసులో ఉన్నది.